హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరి కోసం ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చాను. ఈరోజు మంగళవారము ముగ్గురు అమ్మలతో అమ్మవారి పూజ అనేది మంగళవారం రోజు చేసుకుంటే చాలా మంచిదండి. ఆ మంగళవారం నాడు చేసేటువంటి లలితాదేవి, గజలక్ష్మితో ఉన్నటువంటి లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి, ఈ ముగ్గురమ్మలను మనం ప్రతి మంగళవారం కూడా శుక్ర మంగళవారం నాడు పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి పూజ చేసినప్పుడు అమ్మవారిని గంధము కుంకుమ బొట్టులతో అలంకరించుకోవాలి. ఒక ప్లేట్లో పువ్వులతో అలంకరించి అమ్మవారిని, ముగ్గురమ్మల్ని, లక్ష్మీదేవిని, లలితాదేవిని, అన్నపూర్ణాదేవిని పెట్టుకొని మంగళవారం రోజు పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే మంగళవారం నాడు లక్ష్మీదేవి అమ్మవారు గజలక్ష్మీదేవి మనకి డబ్బు, ఐశ్వర్యము, సిరి సంపదల్ని ప్రసాదిస్తుంది. అన్నపూర్ణాదేవి మంగళవారం పెట్టుకొని బియ్యంలో పూజ చేస్తే మన సృష్టి ఉన్నంత వరకు ఆహారానికి లోటు అనేది ఉండదు. శ్రీ లలితాదేవి సొంత ఇంటి కల నెరవేరాలి అన్నా, ఉద్యోగమైన, సంతానమైన శ్రీ లలితాదేవిని పెట్టుకొని మనం పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. ఎందుకంటే మంగళవారం రోజు ముగ్గురమ్మలని మనం పెట్టుకొని పూజ గదిలో పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. పూజ చేసినప్పుడు పాలతో చేసిన నైవేద్యాన్ని మనం పెట్టినట్టయితే కూడా చాలా మంచిదండి. ఆ రోజు బెల్లాన్ని కూడా నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిదనమాట. పూజ గదిని అంతటిని కూడా అలంకరించుకొని పూజ అనేది చేసుకోవాలి. ముగ్గురమ్మలైనటువంటి శ్రీ లలితాదేవి, గజలక్ష్మి, అన్నపూర్ణాదేవిని మనము ప్రతి మంగళ శుక్రవారాలు కూడా పూజ గదిలో పెట్టుకొని పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. ఎందుకంటే మనకి సృష్టి ఉన్నంత వరకు ఆహారమైన, మనము బతకటానికి డబ్బైనా, మనకి ఉండడానికి సొంత ఇంటి కల నెరవేరాలి అన్నా కూడా ఈ ముగ్గురమ్మలను మనము ప్రతి మంగళవారం కూడా పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఆ అమ్మవారి పూజ చేసినప్పుడు ఎర్రని పువ్వుల మధ్య అలంకరణ చేస్తే చాలా మంచిది. అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు మనం పెట్టుకోవాలండి. పెట్టుకొని పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా మంగళ శుక్రవారాలు అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాలను పెట్టి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. నేనైతే ఈ మంగళవారం రోజు ముగ్గురమ్మలని, లలితాదేవిని, గజలక్ష్మి, అన్నపూర్ణాదేవిని ఈ విధంగా పెట్టి అమ్మవారికి పాలుని నైవేద్యంగా సమర్పించి పూజ అనేది చేసుకున్నాను. లక్ష్మీదేవి దగ్గర పసుపు కుంకుమ కూడా పెట్టి పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఈ పూజ చేయటం వల్ల ఇంటిలో డబ్బుకి లోటు ఉండదు, సొంత ఇంటి కల అనేది నెరవేరుతుంది, ఆహారానికి లోటు అనేది ఉండదు. అన్నపూర్ణాదేవిని మంగళవారం నాడు మనం పూజ చేసినట్టయితే కూడా ఆహారానికి లోటు ఉండదు అనమాట. ఈ ముగ్గురమ్మలని ప్రతి మంగళ శుక్రవారం మనం పూజ చేసినట్టయితే చాలా చాలా మంచిదండి. ఆ రోజు తలస్నానం చేసి చక్కగా పూజ గదిని అంతటిని చక్కగా అలంకరించుకొని ముగ్గులు వేసుకొని ముగ్గురమ్మలని ఒక ఇత్తడి ప్లేట్ అయినా ఎండి ప్లేట్ అయినా చక్కగా పెట్టుకొని ఎర్ర పువ్వుల మధ్య అలంకరణ చేసి మనం పూజ గదిలో పెట్టి ఏకహారతితో దీపం వెలిగించినట్టయితే కూడా చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ మంగళ శుక్రవారాలు అనేవి పూజ అనేది చేసుకోండి, చాలా మంచిది. సింపుల్గా ముగ్గురమ్మలని పెట్టుకొని చేసుకోండి. మీ దగ్గర గజలక్ష్మి లేకపోతే మామూలు లక్ష్మీదేవిని, లలితాదేవి ఫోటో అయినా లేకపోతే అన్నపూర్ణాదేవి ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. కాశీ వెళ్ళొచ్చిన వాళ్ళ దగ్గర అందరూ ఇస్తూ ఉంటారు కదా, అన్నపూర్ణాదేవి కంపల్సరిగా ఉంటుంది. ఈ ముగ్గురు అమ్మలని మంగళవారం శుక్రవారం పూజ గదిలో పూజ చేసినట్టయితే ఆ ఐశ్వర్యము, సొంత ఇంటి కళ, ఆహారము ఇవన్నీ కూడా ఎటువంటి లోటు లేకుండా సిరి సంపదలు అష్టైశ్వర్యాలతో ఉంటామన్నమాట. చూశారు కదండి, సింపుల్గా ముగ్గురమ్మల పూజ ప్రతి మంగళ శుక్రవారం పూజ చేసినట్టయితే కూడా చాలా చాలా మంచిది. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారండి, లలితాదేవి, గజలక్ష్మి, ఏనుగులతో ఉన్నటువంటి గజలక్ష్మి, అన్నపూర్ణాదేవి. సింపుల్గా పాలని పండుని నైవేద్యంగా పెట్టి సింపుల్గా మనం పూజ గదిలో ఈ విధంగా మనం పూజ చేసుకోవచ్చండి. సింపుల్గా మంగళ శుక్రవారం ఉదయం పూజ చేయలేని వాళ్ళు సాయంత్రం కూడా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.